హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని చివరి వరకు పూర్తిగా చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి కొద్దిమందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం ఉత్ప్రేక్ష అలంకారం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో సహాయంగా ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఏంటో మనం ఈరోజు నేర్చుకుందాం. జాగ్రత్తగా చూసి, పరిశీలించి, శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? నిర్వచనము. ఉత్ప్రేక్ష అనగా ఊహ అని అర్థము. అనగా సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పటాన్ని ఉత్ప్రేక్ష అలంకారము అని అంటారు. అర్థమైందా? ఉత్ప్రేక్ష అంటే ఊహ అని అర్థమంట. అంటే సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పటాన్ని ఉత్ప్రేక్ష అలంకారము అని అంటారంట. మరి ఒక ఉదాహరణ చెప్పుకుందామా? ఉదాహరణ: సకల సురైక వంద్యుడగు చక్రధరుండిదే నేడు తన్ను నుర్వికి గొనిపోవచ్చనని వెక్కసమైన మన ప్రభూత కౌతుకుమునబోలే సంభ్రమముతో నటించే అభీష్ట వస్తుధాయక తరు చక్రవర్తి అపుడాతత వాత విధూత శాఖమై అనే పద్యంలో మనకు వెక్కసమైన మనఃప్రభూత కౌతుకుమునబోలే అభీష్ట వస్తుదాయక తరు చక్రవర్తి అపుడాతతవాత విధూత శాఖమై అనే ఒక ఉదాహరణ ఇవ్వడం అనేది జరిగింది. మరి చూడండి, సమన్వయము. శ్రీకృష్ణుడు సత్యభామ కోసము తనను భూమికి తీసుకుని వెళ్తాడనే సంతోషంతో స్వర్గలోకంలో ఉండే ఆ పారిజాత వృక్షము నాట్యం చేస్తున్నదా అన్నట్లుగా గాలి వల్ల కదిలే కొమ్మలతో కనిపిస్తుందట. శ్రీకృష్ణ పరమాత్ముడు తన భార్య అయినటువంటి సత్యభామాదేవి కోసము స్వర్గలోకంలో ఉండే పారిజాత వృక్షాన్ని భూలోకానికి తీసుకువెళ్ళడానికి స్వర్గలోకానికి వెళ్ళినటువంటి సందర్భము ఇది. అయితే అలా స్వర్గలోకానికి వస్తున్నటువంటి శ్రీకృష్ణుని చూసి స్వర్గలోకంలో ఉండే పారిజాత వృక్షము అప్పుడే వీస్తున్నటువంటి గాలికి కదులుతూ ఉందంట. ఆ కదలిక ఎలా మనకు కనిపిస్తుంది? ఆనందంతో నాట్యం చేస్తున్నదా అనే విధంగా కనిపిస్తుందంట.
గాలి వల్ల కొమ్మలు కదలడం సహజం. సాధారణంగా గాలికి ప్రతి చెట్టు యొక్క కొమ్మ కూడా కదులుతూ ఉంటుంది. దానిని కవి ఇక్కడ ఏం చేశాడు? నాట్యం చేస్తున్నట్లుగా ఊహించడం అనేది జరిగింది. ఇక్కడ ఊహ అనేది ఉంది కాబట్టి చెట్టు కొమ్మలు గాలికి ఊగడం అనేది ఉపమేయమవుతుంది. చెట్టు కొమ్మలు గాలికి ఊగడం అనేది ఉపమేయము. అలానే నాట్యం చేయడం అనేది ఉపమానం. నాట్యం చేయడం అనేది ఉపమానం. ఊగినప్పుడు ఏ విధంగా చెట్టు కొమ్మలు కదులుతాయో నాట్యం చేసేటప్పుడు కూడా నాట్యం చేసేవారి శరీర అవయవాలు కదులుతాయి. తెలుసు కదా మీకు అందరికీ. గాలికి చెట్టు కొమ్మలు ఏ విధంగా ఊగుతాయో డ్యాన్స్ చేసే వాళ్ళ యొక్క చేతులు, కాళ్ళు, తల అన్నీ కూడా కదులుతూనే ఉంటాయి. ఇలా సాధారణంగా గాలికి కొమ్మలు కదలడము అనే ఉపమేయాన్ని నాట్యము అనే ఉపమానంతో, అంటే ఉపమానంగా ఊహించడం అనేది జరిగింది. ఇక్కడ కదలడం అనేది సమాన ధర్మం. కదలడం అనేది సమానమైనటువంటి ధర్మం. ఉపమేయమైన గాలికి కొమ్మలు కదలడంను ఉపమానమైన నాట్యంగా ఊహించి చెప్పడం జరిగింది. కనుక ఇది ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. అర్థమైందా? ఉపమేయమైనటువంటి గాలికి కొమ్మలు కదలటంను ఉపమానమైన నాట్యంగా ఊహించి చెప్పడం జరిగినది. కనుక ఇది ఏమవుతుంది? ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. అంటే ఉపమాన ఉపమేయంలో ఉండే సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయమును ఉపమానముగా ఊహించుకోవడాన్నే ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. ఉత్ప్రేక్ష అంటే ఊహ అని అర్థమని చెప్పుకున్నాం కదా. ఇలా జరగడాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదం.